అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ raitunestham నుంచి. ఇటీవల కాలంలో ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళ సంఖ్య సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంది. ఇది మంచి పరిణామం. ఎలాంటి కారణాలు ఉన్నా కానీ ఇంట్లో ఎవరికి కావాల్సిన వాళ్ళు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పెంచుకొని తమ ఆహారాన్ని అట్లీస్ట్ కొన్ని రోజులైనా తినడం అనేది చాలా మంచి పరిణామం. కొంతమంది యువత కూడా ఏంటంటే అవకాశం లేదు, మాకు ఓపిక లేదనే ఉద్దేశంతో వెనకంజ వేస్తున్నారు. కానీ అలాంటి వెనకంజ వేసే యువతకి ఒక కనువిప్పు కలిగే మనిషి దగ్గరకు వచ్చాము. ఇప్పుడు మనం ఇంట్రెస్ట్ ఉంటే, అంటే శ్రద్ధ ఉంటే వయసు అడ్డంకి కాదు అని నిరూపిస్తున్నారు ఈవిడ. వారి దగ్గరకు వచ్చాం. వారు వచ్చేసేసి అమీర్పేట, హైదరాబాద్ అమీర్పేటలో మిద్దె తోటను పెంపకం చేశారు. వారి పేరు పాపాయమ్మ గారు. పాపాయమ్మ గారి దగ్గరకు వచ్చాం. పాపాయమ్మ గారిని కలిసి విషయాలు చేసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి, ఏం చదువుకున్నా, ఏం ఉద్యోగాలు చేశారు చెప్పండి ఒక్క నిమిషం.
నా బ్యాక్గ్రౌండ్ బీఎస్సీ ఎంపీసీ. నేను తిరుపతి ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో ఫిజిక్స్ డిమాన్స్ట్రేట్ చేశాను.
ఓకే
తర్వాత ఒక టూ ఇయర్స్ చేసిన తర్వాత మ్యారేజ్ అయ్యి హైదరాబాద్ వచ్చాను.
ఓకే
హైదరాబాద్లో వెంటనే నాకు హిందూస్థాన్ కేబుల్స్లో టెక్నికల్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. థర్టీ ఇయర్స్ జాబ్ చేసి టెక్నికల్ మేనేజర్గా విఆర్ఎస్ తీసుకున్నా at the age of fifty.
ఫిఫ్టీలో విఆర్ఎస్ తీసుకున్నారమ్మా?
నాకు ఫిఫ్టీ ఉన్నప్పుడే, ఇప్పుడు నాకు డెబ్బై నాలుగు.
ఇప్పుడు మీ వయసు ఎంతమ్మా? డెబ్బై నాలుగు. మరి ఫిఫ్టీ నుంచి డెబ్బై నాలుగు వరకు ఇంట్లోనే ఉన్నారు?
విఆర్ఎస్ విఆర్ఎస్ తీసుకున్న తర్వాత ఏం చేయాలో తోచలేదు నాకు.
ఓకే
అయ్యో మంచి జాబ్ వదిలేసాను అనుకున్నాను.
ఓకే
మా అబ్బాయి అన్నాడు, ఇంకా మేము సెటిల్ అయ్యాం కదా, నువ్వు సంపాదించక్కర్లేదమ్మా, నీకేం కావాలి, నువ్వేం చేయాలనుకున్నావో చేయలేకపోయి అన్నీ చేసేయని చెప్పాడు. అప్పుడు నేను మళ్ళీ చదువుకున్నాను, ఎంఏ సైకాలజీ చేశాను
యాభై సంవత్సరాల వయసులో. Great, very great. ఎక్కడ, ఏ యూనివర్సిటీ అమ్మా?
Annamalai university.
Good good.
తర్వాత P G diploma in family counselling చేశాను, కోటి ఉమెన్స్ కాలేజ్కి వెళ్ళి చేశాను.
కాలేజీకి వెళ్ళి చేశారు.
డిస్టింక్షన్ వచ్చింది seventy nine percent.
Very good, congrats madam. Okay,
తర్వాత P G diploma in family and health counselling Tirupati కాలేజీలో చేశాను, పద్మావతి యూనివర్సిటీలో.
అది కూడా అక్కడికి వెళ్ళి చదివారా?
అక్కడికి వెళ్ళి, అంటే అక్కడ వన్ మంత్ వెళ్తే చాలు ప్రాక్టికల్స్కి.
ఓకే.
తర్వాత పీజీ డిప్లొమా ఇన్ పిల్లలకి, చిన్న పిల్లలకి ఐక్యూ టెస్టింగు ఎన్ఐఎంహెచ్లో చేశా.
ఎన్ఐ ఎన్ఐఎంహెచ్.
ఇక్కడ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది.
ఓకే
ఐక్యూ టెస్టింగ్ చేయొచ్చు చిన్న పిల్లలకి, కొంచెం మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి
ఓకే. అది ఎక్కడుందమ్మా? జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర ఉంది అదే? అదే కదా? ఓకే ఓకే ఓకే.
అదే వాళ్ళకి టెస్ట్ చేసి వాళ్ళు మోడరేటా సివియరా అవన్నీ నేను ఇస్తే వాళ్ళు స్కూల్లో జాయిన్ చేసుకుంటారనమాట, నేను సర్టిఫై చేస్తే.
ఓకే ఓకే
అలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కౌన్సిలర్గా అయ్యాను. ఇప్పుడు నేను కౌన్సిలర్.
ఓకే
అప్పటి నుంచి ఫ్రీ కౌన్సిలింగ్ చేస్తున్నాను.
ఓకే
అయి కొన్ని రోజులు పంజగుట్ట గుడికెళ్ళి ఫ్రీ కౌన్సిలింగ్ ఇచ్చాను.
very good. Okay
Thursday Saturday two days వెళ్ళేదాన్ని.
okay. Anyway చాలా గ్రేట్.
తర్వాత
మీరు యాభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత ఇవన్నీ చదవడం మాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు
ఇప్పుడు నేను ఫ్రీ కౌన్సిలింగ్ ఇస్తున్నా అవసరమైన వాళ్ళకి.
ఓకే, చదువులు ఆపారు, ఇంకేమైనా చదువుతారు? ఇంకా ఆపారా?
ఆపాను.
Very good. మీ హస్బెండ్ ఏం చేస్తారు, పిల్లలు చెప్పండి ఒక నిమిషం.
మా హస్బెండ్ హైదరాబాద్ ఎస్బెస్టస్లో పనిచేసేవారు.
ఓకే
మా నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి.
ఓకే ఓకే
మా అబ్బాయి ఎంటెక్ చేశాడు బిట్స్ యూనివర్సిటీలో.
bits okay good.
కొన్ని రోజులు అమెరికా వెళ్ళాడు, ఒక టెన్ ఇయర్స్. టెన్ ఇయర్స్ తర్వాత వచ్చేసాడు. తను ఓన్ బిజినెస్, ఇంకా ఓన్ బిజినెస్, పిల్లల్ని ఇక్కడ ఉంచి తను అమెరికా అన్ని దేశాలు తిరిగి వస్తాడు.
హైదరాబాద్లో. ఓకే ఓకే
మా అమ్మాయి ఎంఎస్ బయోటెక్నాలజీ అమెరికాలో, మా అల్లుడు అమెరికాలో ఉంటారు.
ఓకే ఓకే అమ్మ, మీరు ఇంటి పంట పెట్టాలని ఎందుకు ఐడియా వచ్చిందమ్మా?
నేను పుట్టి పెరిగింది కొబ్బరి తోటలో, కోనసీమ. అయితే నాకు మొక్కలంటే చాలా ఇష్టం.
ఓకే
చిన్నప్పటి నుంచి తోటలో అన్ని అన్ని రకాల, మా నాన్నగారు పసుపు వేసేవారు కొబ్బరి తోటలో.
ఓకే ఓకే
దానికి కూడా నేను వెళ్ళి పనిచేసేదాన్ని ఎనిమిదేళ్ళ నుంచి బాగా చేసేదాన్ని, మొక్కలు పెట్టేదాన్ని.
గుడ్.
అందులో వంకాయలు, బీరకాయలు, సొరకాయలు అన్నీ మొక్కలు పెట్టి కాయ పెడితే ఆ కాయలు వస్తే హ్యాపీగా ఉండేది నాకు. మా అమ్మ కూడా పెట్టింది, పాప పెట్టింది, బాగా కాయలు వస్తున్నాయని, నీ చెయ్యి మంచిది అనేవారు అనమాట. ఇక్కడ నేను మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత కిందంతా ద్రాక్ష తోట ఉండేది. మా మా అత్తగారు మామగారు పెట్టారనమాట ఈ మొత్తం అప్పుడు వచ్చినప్పుడు.
ఓకే అప్పుడు ఓకే
తర్వాత నాకు పిల్లలు పుట్టిన తర్వాత రెండు చేయలేమని ద్రాక్ష తోట తీసేశారు మా అత్తగారు. ఎందుకంటే నేను ఉద్యోగాలకు వెళ్తాను కదా, ఆవిడ చూసుకోవాలి కదా పిల్లల్ని, తీసేశారనమాట. తర్వాత మామిడి మొక్కలు అవి వేసుకున్నాము.
ఓకే, బిల్డింగ్ కట్టక ముందు ద్రాక్ష తోట మామిడి మొక్కలు ఉండేవి, తర్వాత బిల్డింగ్ కట్టారు ఇది.
తర్వాత బిల్డింగ్ కట్టుకున్నాం.
ఓకే ఓకే. ఇది ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మొక్కలు పెంచుతున్నారమ్మా?
ఈ మధ్య ఈ మధ్య కట్టాం, ట్వెల్వ్ ఇయర్స్ అయింది. ట్వెల్వ్ ఇయర్స్ అయింది. పైన కట్టుకుని లెవెన్ ఇయర్స్ అయింది.
ఓకే
అప్పటి నుంచి మొక్కలు పెట్టుకుంటూ ఉన్నాను.
ఓకే. ఏమేమి మొక్కలు ఉన్నాయమ్మా మీ తోటలో? ఇంపార్టెంట్.
సపోటా ఉంది,
ఓకే
నిమ్మ ఉంది, జామ ఉంది, పనస ఉంది, పంపర మనస ఉంది, తర్వాత బత్తాయి ఉంది, లక్ష్మణ ఫలం ఉంది, రా రామాఫలం ఉంది, సీతాఫలం ఉంది, హనుమాన్ ఫలం ఉంది, చెర్రీస్ టూ త్రీ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. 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 ఇవి కాకుండా ఆకుకూరలు కూరగాయలు ఏమున్నాయమ్మా?
ఆకుకూరలు కూరగాయలు అంటే ఆకుకూరలు పొన్నగంటి కూర ఉంది, చుక్క కూర ఉంది,
ఓకే. ఓకే.
మళ్ళీ మెంతికూర, కొత్తిమీర, పాలకూర ఉంది కానీ అయిపోయింది, మళ్ళీ వేసుకోవాలి.
ఓకే.
బచ్చల కూర ఉంది, వంకాయలు.
ఓకే. కానీ మరి ఇవన్నీ ఇప్పుడు ఇందులో పని చేయడానికి మీ శరీరం సహకరించదు కదమ్మా, అన్ని పనులు చేయడానికి ఎట్లా చేస్తున్నారు?
ఎందుకు సహకరిస్తుంది?
సహకరిస్తుందా? ఏ మీరేమేం పనులు చేస్తారమ్మా దీంట్లో?
నేను ఏమేం పనులు రోజు మార్నింగ్ నేను ఫోర్ థర్టీకి లేస్తా. లేచి ఒక గంట వ్యాయామం కానీ యోగా కానీ చేసిన తర్వాత ఇంకా తోటలో తిరుగుతాను.
ఓకే.
తోటలో తిరిగి ఏదైనా ఎండాకులున్నా పురుగులున్నా చూసుకుని అది కేర్ తీసుకుంటాను.
ఓకే. కొంచెం మరి మేజర్ పనులు ఏమైనా చేయాలంటే ఎవరైనా మరి తోటమాలి ఎవరైనా వస్తుంటారా? ఎన్ని రోజులకు ఒకసారి?
నెలకు ఒకసారి తోటమాలిని పిలుస్తా. అతను శుభ్రం చేసి కలుపు తీసేసి తోటం పెట్టి వేపపిండి అవన్నీ కలిపి పెడతాడు.
ఓకే.
సమ్ కంపోజ్డ్ ఎరువు, వేపపిండి అన్ని చెట్లకి వేస్తాడు.
మీ పిల్లలు వచ్చినప్పుడు ఎందుకమ్మా ఈ రిస్క్ ఎందుకు మీకు అనవసరంగా అనట్లేదు వాళ్ళు?
వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు.
అనలేదా? ఎంజాయ్ చేస్తున్నారా?
మా అమ్మాయి కూతురు అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది, చిన్నది, తనకి బాగా ఇష్టం.
ఓకే.
టూ ఇయర్స్ ఉన్నప్పుడే అమ్మమ్మ ఎలాంగ్ విత్ హోమ్ అమెరికా వచ్చేయని.
ఎలా ఎలా కుదరదు కదా, ఎలా విత్ హోమ్ not possible అని చెప్పారు.
కుదర అంటే విత్ హోమ్ రాలే రాలే విత్ హోమ్ ఎలా వస్తానమ్మంటే ఫ్లైట్కి హ్యాంగ్ చేసేయని చెప్పింది.
ఓకే. ఓకే. ఎరువులు ఏం వేస్తుంటారమ్మా? బలానికి ఏం వేస్తుంటారు?
లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వేస్తానండి. ఇగో బనానా పీలు, తర్వాత ఉల్లి పొట్టు, టీ పొడి కలిపి బాయిల్ చేసి ఇస్తాను. తర్వాత ఇవి రోజు బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఒక చోట స్టోర్ చేసుకుని దాంట్లో పుల్ల పెరుగు, తర్వాత ఇంకే ఉన్నాయి అన్నీ వేసేసి మళ్ళీ పసుపు ఇంగువ వేసి అవి అవి కూడా వారానికి ఒకసారి ఒక్కొక్కటి ఇస్తూ ఉంటాను.
ఓకే. ఓకే.
తర్వాత ఇంక ఇవి కూడా నువ్వు చెక్క, పల్లి చెక్క, మళ్ళీ ఆవ చెక్క మూడు, నువ్వు చెక్క పల్లి చెక్క కిలో కిలో, ఆవ చెక్క పావు కిలో, కలిపి నానబెట్టి కొంచెం బెల్లం వేసి కలిపేసి నానబెట్టి త్రీ డేస్ తర్వాత అన్ని మొక్కలకి పోసేస్తాం. అవి అది బలం, ఎన్పికే లాగా.
అంటే ఇప్పుడు ఈ చెక్కలు తీసుకుంటారు కదా, మరి రెండు రెండు కిలోల రెండు పావు కిలోలు చెప్పారు, మూడు చెక్కలు కలిపి అవి ఎన్ని నీళ్ళలో నానబోస్తారు సుమారు?
సుమారుగా ఒక ఐదు లీటర్ల నీళ్ళలో నానబెడతాము.
ఓకే.
అయితే అవి నాని బాగా నానిపోయిన తర్వాత ఒక లోటాకి బకెట్ నిండా నీ బకెట్లో ఒక పదిహేను లీటర్ల బకెట్ ఉంటుంది కదా, ఒక లోటా కలిపి బాగా డైల్యూట్ చేసి అన్ని మొక్కలకి పోస్తాం. డైల్యూ మొత్తం మొక్కలన్నీ వస్తాయి.
కుండీల్లో పోస్తారు. కుండీల్లో ఓకే.
కుండీల్లో పోస్తాం పోస్తాం. ఇక్కడ ఇక్కడ ఒక దీంట్లో రెండు రెండు పావు కిలోలు, అటువైపు ఒక రెండు పావు కిలోలు నానబెడతాను.
మొత్తం నాలుగున్నర కిలోలు. ఎన్ని రోజులకు ఒకసారి పోస్తుంటారమ్మా నీళ్ళు?
ఇది నెలకు ఒకసారి పోస్తా.
ఓకే
లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే వారానికి ఒకసారి వేస్తాను.
ఓకే
ఇవైతే న్యాచురల్ ఎన్పికే కింద నెలకు ఒకసారి ఇస్తాను.
ఓకే ఓకే. ఇవి మీరే పోస్తారా, తోటమాలి చేత పోయిస్తారా?
నేను మా వాచ్మెన్ పనమ్మాయి ఉంటారు కదా, వాళ్ళు పోస్తారు, నేను దగ్గరుండి పోయిస్తాను.
ఓకే. ఓకే ఓకే. స్ప్రేయింగ్ ఏం వాడుతుంటారమ్మా మాకు పిచికారి కానీ చీడపీడలు ఏమైనా వచ్చినప్పుడు?
చీడపీడలు వచ్చినప్పుడు వేప నూనె కొట్టిస్తాను. అది కొన్నిసార్లు పని చేయదు. అప్పుడు కుం నాకు ఎవరో చెప్పారు, కుంకుడుకాయ రసం, తర్వాత అలోవెరా రసం, తర్వాత కాక నూనె.
కాక నూనె, కాక నూనె
ఇప్పుడు నూనె కాక నూనె అంటే ఇప్పుడు మనం ఏదైనా గారెలు అవి చేసుకుంటాం కదా, ఆ నూనె మళ్ళీ వాడడం వాళ్ళకి పోసేస్తాం కదా, అది అది దాంట్లో కలిపి పసుపు ఇంగువ కూడా కలిపేసి బాగా గిలకొట్టేసి పదిహేను లీటర్ల నీళ్ళకి స్ప్రే ఉంది, పదిహేను లీటర్లకి నా దగ్గర పదిహేను ఆ స్ప్రేలో ఇది తయారు చేసింది ఒక లీటర్ వరకు పోసేసి ఇట్లా పురుగు వచ్చిన వాటికి కొట్టిచ్చేస్తా.
ఆ నూనె. ఓకే. అవునమ్మా. ఓకే. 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 అదేనా ఇంకేమైనా చీడపీడలకి ఇంకేమైనా వాడుతుంటారా? అదా.
నేను అది వాడుతున్నాను, అది బాగానే పనిచేసింది.
ఓకే.
తర్వాత అప్పుడప్పుడు పసుపు ఇంగువతోటి కడుగుతూ ఉంటాను. ఏదైనా పే వస్తే వెంటనే కడిగేస్తా, నేనే కడిగేస్తా.
కడిగేస్తారు మీరే. ఓకే. ఈ ఏమన్నా వేప నూనె లాంటిది ఏమన్నా వాడుతుంటారా?
వేప నూనె కూడా కొట్టిస్తా, పదిహేను రోజులకి ఒకసారి అదొకసారి ఇదొకసారి కొట్టిస్తా. వేప నూనె ఏమో మొత్తం చెట్లుగా అన్నిటికీ కొట్టిస్తా.
ఓకే. ఓకే.
ఈ కుంకుడుకి రసం అనేది మందారాల పిండి నల్లి పిండి నల్లికి కొట్టిస్తా, దానికి కంట్రోల్ అవుతుంది.
పిండి నెల్లు వచ్చిన తెల్లగా వచ్చింది పురుగు, దాన్ని బాగానే కంట్రోల్ అవుతుందమ్మా అది? ఈ మామూలుగా హార్వెస్టింగ్ మొత్తం మీరే చేసుకుంటారు. ఆకుకూరలు అంటే తీసుకోవచ్చు, కాయలు అన్నారు కదా, బత్తాయి అన్ని కాయలు ఉన్నాయి, అవి మీరే కోసుకుంటారా, తోటమాలి చేత కోయిస్తుంటారా?
నేనే కోసుకుంటా, అందుతాయి కదా, నేనే కోసుకుంటా.
మీరే కోసుకుంటారు. ఓకే. ఓకే. ఓకే, ఫ్రూట్స్ గురించి పక్కన పెట్టమ్మా. ఆకుకూరలు కూరగాయల్లో వారానికి ఒక రెండు ఒక రెండు మూడు రోజులు కానీ మీరు మీ సొంత పంటని తీసుకోగలుగుతున్నారా?
రెండు వారానికి మూడు సార్లు మా ఆకుకూర తింటాము,
ఓకే.
మూడు రోజులు.
ఓకే.
బీరకాయ సొరకాయలు కూడా వచ్చినాయి కానీ ఇప్పుడు మరి ఎందుకో తగ్గినాయి. ఇప్పుడు మళ్ళీ పుందీలు ఉన్నాయి, ఇంకో నెల ఇంకో ఫిఫ్టీన్ డేస్కి వచ్చేస్తాయి సొరకాయలు.
ఓకే. ఏమైనా నెలకు ఒక పది నుంచి పదిహేను రోజులు మీ మీ ఇంటి పంటలో నుంచి వస్తుంటాయి అంటారా కూరగాయలు, ఆకుకూరలు?
ఆ, ఆ, వస్తాయి వస్తాయి.
మిగతాయి బయట కొనుక్కుంటుంటారు.
ఆ, వారానికి మూడు రోజులు ఇంట్లోనే తింటాం.
ఓకే, తేడా కనిపించిందా మీరు ఇంట్లో పండిన వాటి తినడానికి బయట కొన్ని మార్కెట్లో కొన్న తేడా ఏమైనా కనిపించిందా రుచి కానీ ఏమన్నా?
రుచి మనయ్యే రుచి కదా. వంకాయలు ఉన్నాయి, లేత వంకాయలు కోసుకుని వండుకుంటే కమ్మగా ఉంటాయి, ఊరికనే మగ్గిపోతాయి.
ఇప్పుడు మీరు ఓకే
మగ్గిపోతాయి ఊరికనే మగ్గిపోతాయి. పాలు పోసి వండితే మా వారికి చాలా ఇష్టం వంకాయ.
ఓకే మీరు ఇప్పుడు మీకంటే రుచి బాగానే ఉంది, మీరు మీరు సొంతగా కష్టపడి పెంచారు కాబట్టి.
ఆ, ఆ.
మీ వారు అంతేనంటారా?
ఆయనే ఇష్టపడతారట. ఆ, ఆయనే ఇష్టం, అమృతం అంటారు ఆ కూర.
మరి అమృతాన్ని మీరు పెంచుకోవచ్చు కదా, ఇంకా వారానికి ఏడు రోజులు తినేలా చేసుకోవచ్చు కదా. ఇంకా
చేయాలి, ట్రై చేయాలి కూరగాయలు ఇంకా ట్రై చేయాలి.
ట్రై చేస్తే బయట కొనేది తప్పుద్ది కదా.
ఆ,
అమృతాన్ని ఎందుకు మీరు సగం సగం రోజులు వదిలేస్తారు?
చాలా వదిలేయలేదు, ఎందుకో ఈసారే పాడైనవి.
ఓకే
ఎప్పుడు వారానికి రెండు రోజులు ఆ కాయలే వండేదాన్ని నేను, వం- వంకాయలే వండేదాన్ని, ఆయనకి ఇష్టం అని.
ఓకే. మీ మీ పిల్లలు వచ్చినప్పుడు చూసారా, టేస్ట్ చూసారా కూరగాయల టేస్ట్ కానీ ఫ్రూట్స్ టేస్ట్ ఎలా అనిపిస్తున్నారు?
ఆ, చూస్తారు. మళ్ళీ చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, కణుపు చిక్కుడు అనమాట.
అవునా?
రెండు మూడు రోజులకు ఒకసారి ఒక కిలో రెండు కిలోలు వచ్చేస్తాయి. బాగా పాకింది కదా అది.
ఓకే.
నాకు నాకు సరిపడా ఉంచుకుని మిగిలిన మా అబ్బాయికి మా కోడలికి ఇస్తాం.
ఎక్కడ ఉంటారు మొబైల్ ఎక్కడ ఉంటారు? దగ్గరే ఉంటారా?
కోకాపేటలో ఉంటాం
మరి ఎట్లా పంపి వాళ్ళు వచ్చినప్పుడు తీసుకెళ్తుంటారా?
మేము వెళ్తాం.
వెళ్తుంటారా? ఓకే. మీ మిద్దె తోట చుట్టానికి ఎవరన్నా వస్తుంటారు, విజిటర్స్ వస్తుంటారమ్మా?
మా ఫ్రెండ్స్ చాలామంది వస్తారు, అందరికీ చాలా ఇష్టం నా తోట అంటే.
Very good. ఏమన్నా మీకు పురస్కారాలు కానీ అవార్డు కానీ వచ్చినాయా?
గోల్డ్ గార్డెన్ అవార్డు ఇచ్చారు.
గోల్డ్ గార్డెన్ అవార్డు ఎన్నో టూ థౌజండ్ ట్వంటీ టూలో.
ఆ,
వెరీ గుడ్ పాపాయమ్మ గారు, మీరు ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఇంట్లో మొక్కలు పెంచుతూ చాలా మందికి స్ఫూర్తినిస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ముందు దానికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మీరు చాలా కోర్సులు చదివి, వాస్తవంగా ఆ కోర్సులు గుర్తుకోలేవు నాకు మీరు చెప్పిన కోర్సులు, కానీ చాలా గ్రేట్ మేడం, మీరు చాలా great. Thank you madam, thank you.
నమస్తే.
నమస్తే మేడం.
ఆ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.